అందరికీ షలోం. ప్రార్థన. వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా అదోనాయ్, నీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ప్రేమామయుడవు, ఆశ్చర్యకరుడవు, అద్వితీయుడవు, నిన్న నేడు నిరంతర ఏకరీతిగా గలవాడవు మా గొప్ప తండ్రి, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో మా కన్నులకు వెలుగుచ్చినటువంటి వాక్యమును మా ప్రాణాత్మ దేహములకు తెప్పరిల్ల చేయవంటి నీ యొక్క వాక్యమును ధ్యానించి వాక్యము ప్రకారముగా మమ్మల్ని మేము సరిచేసుకొని నీ యొక్క సారూప్యతలోనికి మారగలిగే ధన్యతను మాకు అనుగ్రహించుచున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ధ్యానించిన వాక్యం ప్రకారముగా మేమేమి గ్రహించాలో, ఏమి విడిచిపెట్టాలో ప్రతి విషయాన్ని కూడా నీవు మాకు నేర్పించమని, అలాగున బలపరచమని ఈ మా మనవను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. శ్రమలలో బహుశ్రమలలో ఆదరణ కలిగించెను వాక్యమే, కృపావాక్యమే నన్ను వీడని అనుబంధమై. శ్రమలలో బహుశ్రమలలో ఆదరణ కలిగించెను వాక్యమే, కృపావాక్యమే నన్ను వీడని అనుబంధమై. నీ మాటలే జలధారలై సంతృప్తినిచ్చెను, నీ మాటలే ఔషధమై గాయములు కట్టెను, నీ మాటే మధురం రాజులకే మహారాజువు, కృప చూపే యాషువవు, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి.
నా నీతి సూర్యుడా భువినేలు యాషువా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. నా నీతి సూర్యుడా భువినేలు యాషువా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. రాజులకే మహారాజువు, కృప చూపే యాషువవు, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి. మొదటి రాజులు ఇరవై ఒకటో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. పదిహేడవ వచనం నుంచి, అదోనై వారి వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు చేయమని ప్రకటింపమని చెప్తూ ఉన్నాడు. ఆ విధముగా అహబును షోమ్రోనులో నివసిస్తున్నట్టు అహ అహబును ఎదుర్కొని ఆ అహాబు ఎక్కడున్నది కూడా విషయం చెప్తాడు. అక్కడ నాబోతు ద్రాక్ష తోటలో అహాబు ఉన్నాడు అని అదోనై వారు ఏలియాతో చెప్పి అక్కడ పంపించినప్పుడు, నీవు రాళ్లతో కొట్టి నాబోతు యొక్క రక్తాన్ని ఏ విధంగా కుక్కలు నాకాయో అదే స్థలమందు నీ యొక్క రక్తాన్ని కుక్కలు నాకుతాయని ఏలియా ప్రకటించగా అహాబు అంటాడు, నా పగవాడా, నేను నీ చేతికి చిక్కితినా అంటే ఏలియా అంటున్నాడు, నీ యొక్క ఆలోచన, నీ యొక్క పని, నీవు ఏదైతే చేశావో అంటే నీవు అమ్ముకున్నావు దేనికి అని అంటే అదోనే వారి దృష్టికి నువ్వు తగలాలని నీ యొక్క క్రియల చేత నువ్వు నువ్వు అమ్ముకున్నావు అని మరి ఏలియా ఆహాబుతో తెలియజేసినట్టుగా చూస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నీ వంశములోని పురుషులు ఎవ్వరూ కూడా ఉండకుండా నిర్మూలము అవుతారని తెలియచేస్తాడు.
ఎందుకనంటే నీవు తప్పు చేయడమే కాకుండా ఇజ్రాయేలు వారందరూ కూడా తప్పు చేయడానికి నువ్వు కారకుడు అయినావు అని తెలియజేస్తూ, యెరోబాముకి బయెషా కుటుంబానికి చేసినట్లుగా నీ కుటుంబానికి కూడా జరుగుతుంది అని ఏలియా ప్రకటించగానే అహాబు అదోనే వారికి భయపడి గోనె పట్ట కట్టుకొని ఉపవాసం ఉండి వ్యాకుల పడటం చూసి అదోనే వారు, ఇది నీ కాలంలో కాకుండా నీ యొక్క పిల్లల సంతతి కాలంలో జరుగుతుంది అని దాన్ని పోస్ట్ పోన్ చేసినట్లుగా ఈ అధ్యాయం మనము గమని గమనించగలం. కనీసం ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము అదోనే వారి చేతిలో పడకుండా, ఆయన దృష్టిలో పడకుండా ఉండాలి అంటే మనము ఆయనకు వినయ విధేయత కలిగి, ఆయన యందు భయభక్తులు కలిగి మనము నడుచుకోవాలని, అలా నడుచుకున్నప్పుడు మన మీదకి రావాల్సిన కీడును కూడా ఆయన పోస్ట్ పోన్ చేసే విధంగా మనము ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. పోస్ట్ పోన్ కాదు కానీ ఆ కనీసం ఆ కుమారులు ఆయన యందు భయభక్తులు గలవారే మనం పెంచినట్లయితే వాళ్ళ తరంలో కూడా ఆ యొక్క కీడు రాకుండానట్లుగా అదోనై వారు చేయగలరు. కాబట్టి మనము కేవలము విజ్ఞాపన ప్రార్థనల ద్వారా ఆయన యందు భయభక్తులు గల వారమే ఉన్నట్లయితే ఆ కీడు నుంచి, ఆయన కోపము నుంచి మనము తప్పించుకొనగలమని కొన్ని మాటలు పరమ తండ్రి మన వెనుకలు ఫలింపు చేయగాక. ఆమేన్.